बात कर अब ये क्या है?
बर्बाद हो गया।
పబ్లిక్ ఇక్కడ నిలబడ్డది చూడండి సార్. ఇది ఏం పరిస్థితి ఉన్నది? అక్కడ ఆటోలు, ఇక్కడ ప్యాసింజర్లు, అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇక్కడ చూడండి ఏం పరిస్థితి. మర్పల్లి మన టౌన్లోనూ ఈ ఈ పరిస్థితి ఉంది సార్.
కోటమర్పల్లి వాళ్ళకి
కోటమర్పల్లి చాలా ఇబ్బంది ఉంది. అక్కడ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు వెళ్ళటానికి జర ఆ,
రాకపోకలు బంద్.
ఒకటే రోడ్డు ఉన్నది ఈడ.
ఒక్కటే రోడ్డు ఉంది సార్ ఇక్కడ.
వాళ్ళకి చాలా
జరా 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 కొంచెం స్టార్ట్ అయింది. ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
వర్షం బాగా పడ్డందుకు శాఖరావు దాటనీయకొచ్చింది మర్పల్లి వెళ్ళనీకి. కోటమర్పల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళము ఆవలగడ్డకి ఉన్నాము, మర్పల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈవలగడ్డకే ఉన్నారు. ఈ పరిస్థితి ఏమది? దీనికి కాన కట్టాలి, ఎప్పుడు చేస్తారు, ఏం కథ మీరు కూడా చెప్పండి.
చెప్పండి మనసు మాట్లాడు, ఇంకోరు మాట్లాడు మాట్లాడాలి. మీరు మీ ఊరు వాళ్ళ గురించి మీరు మాట్లాడాలి.
ఏం చిన్న ఉన్నప్పుడు జరుగుతున్నది ఇప్పుడే కాదు.
చెప్పండి, చెప్పు చెప్పండి, ఇంకోరు చెప్పు.
నీ మాట్లాడే,
మాట్లాడు.
నీ మాట్లాడు.
గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి. కోటమర్పల్లి వెళ్ళాలంటే చాలా నానా సంకలు నాకుతున్నాం. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ పాడుకుమల్ల ప్రభుత్వం ఏం అర్థం కాకొచ్చింది. ఇట్లా మాట్లాడండి గట్టిగా మాట్లాడితే.
చిట్టపల్లి పోతే ఏం లేదు.
ఇక్కడ రాయే పెద్ద మనిషి, ఇక్కడ రాను. ఇక్కడ రా, ఇక్కడ రా.
ఊరిపోయినా ఏం లేదు, ఇది ఒక్కటే ఉన్నది.
ఇక్కడ రా మరి. ఇక్కడ రా, ముందరికి రా.
ముందలుకో.
అక్కడిది ఇక్కడిది మొత్తం.
ఒక్క రోడ్డు తప్పితే ఆ రోడ్ లేదు ఇక. కోటమర్పల్లి
మాట్లాడు, చెప్పు చెప్పు, ఇంకా చెప్పు, చెప్పండి అప్పా.
చెప్పనీకి రాకొచ్చిన.
కాళ్ళు మీదికి లేపాక, కాళ్ళు మీదికి లేపాక, నేలపడి నేలపడరండి.
జర మెల్లగా రావాలి కదా.
మెల్ల మెల్లగా.
చెప్పులు పోతాయి.
అంగన్వాడీ టీచర్ అక్కడనే ఉంటారు.
కాదు సోపు తెంగ ఆవలికి వాళ్ళు సోపు చేస్తారు. చెప్పులు ఎవడి?